నమస్కారం, akshitha news కు స్వాగతం. గుర్తింపు తెచ్చుకోవడానికి మంచి అవకాశం, సంస్కృతి సాంప్రదాయాలను మళ్లీ నిలబెట్టాలంటే గ్రంథాలయాలు ముఖ్యమని అన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. సోమవారం గ్రేడ్ 1 గ్రంథాలయం నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి మంత్రి జూపల్లి, ఉద్యమ నేత కోదండరాం, జిల్లా గ్రంథాలయం చైర్మన్ హాజరయ్యారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గ్రంథాలయాల పునరుద్ధరణ అత్యవసరంగా ఉందని అన్నారు. గ్రంథాలయాల్లో గొప్ప వాళ్ళ చరిత్ర పుస్తకాలు తెచ్చి పెట్టాలని కోరారు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, నిరాశ వచ్చినా గానీ బెదరకుండా ఉండేందుకు అనుభవజ్ఞుల పుస్తకాలు చదవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మంత్రి సూచించారు. విగ్రహాల కంటే వాళ్ళు చెప్పిన మంచి విధానాలు, మాటలను విని వారి స్ఫూర్తితో ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. కావున ఇక నుంచి గ్రంథాలయంలో మంచి పుస్తకాలను పెట్టి అందరికీ స్ఫూర్తిగా అండగా ఉండాలని సూచించారు. నియోజకవర్గం ఎమ్మెల్యే శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేతో పాటు గ్రంథాలయం డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
టైం ఇప్పియాలి, మాకు ఇబ్బంది పెడుతున్నారు, జల్దీ క్లోజ్ చేస్తున్నారు అంటే నేను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏదైనా భోజన వసతులు ఏర్పాటు చేయాలన్నా సిద్ధంగా అని చెప్పిన, ఏదన్నా మోడల్ పేపర్లు కావాలన్నా, ఏదైనా సివిల్ కాంపిటీషన్ పడుతున్న పిల్లలకు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా మనం అందరం సమాజ సేవ చేయడానికే ఈ పదవులు చేపట్టాలి. ఏదో నామూషిగా నేను ఫోటోలు దిగినా నాకు డైరెక్టర్ వచ్చింది, నాకు చైర్మన్ వచ్చిందంటే దాన్ని ఒప్పుకోం. మీ బాధ్యత మీరు సక్రమంగా తీసుకోవాలి. తప్పకుండా మీరు కొంత మార్పు తీసుకురావాలి. గతంలో లాగా కాకుండా ఈ కమిటీ వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు వచ్చినాయి. సర్వేర్ పాస్ లైబ్రరీ చైర్మన్ చేసిన రోజు సార్ మర్చిపోయారు, సారే వచ్చారు. ఆ రోజు కూడా కాలేజ్ ముంగల పెట్టి ఎంతో పెద్దగా రాజశేఖర రెడ్డి దగ్గర కూడా తీసుకొని బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఏది అడుగుతుంది ఫస్ట్ కంప్యూటర్ నేనే ఇచ్చిన సార్ షాద్నగర్లో లైబ్రరీకి ఫస్ట్ కంప్యూటర్ 25 ఏళ్ళ నాడే నేను కంప్యూటర్ ఇచ్చిన. ఈడ పుస్తకాలు కూడా అడిగినా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చించోల్ లైబ్రరీ కూడా ఒక 1000 పుస్తకాలు ఏమో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా జేబులో ప్రతాపన్ అన్నాడు, ఎమ్మెల్యేకి చెప్పమని చెప్పిండు. ఏం ఇబ్బంది లేదు, ఇంక ఎమ్మెల్యేని అడగాల్సిన అవసరము ఏముండదు, మా మిత్రులే. అసలు వాస్తవానికి వారు చాలా కష్టపడి congress పార్టీలో నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి వాస్తవానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా భరించి కష్టం తగ్గ కూలి దొరకలేదు అనేది నా ఆవేదన. అయినా ఇప్పుడు ఆ జిల్లా పరిషత్ గ్రంథాలయ చైర్మన్ ఇచ్చారు కాబట్టి వారు వారి పరిధిలో ఏమున్నా కూడా షాద్నగర్కు అన్ని గ్రంథాలయాలకు ఇప్పుడు గ్రంథాలయాలు లేని చోట గ్రంథాలయాల భవనం ఇస్తాడు వారు. తప్పకుండా ఈ డిజిటల్ గ్రంథాలయంగా తీర్చిదిద్దుతాడు. పూర్తి నమ్మకం ఉంది కాబట్టి వారికి ఒకటే విజ్ఞప్తి, మీ అందరు తెలుసు చైర్మన్ గారు, ఈ ప్రాంతంలో మేము ఎప్పుడు కానీ యూనివర్సిటీలల్లా కాలేజీలలో లేకుండా ఉండే ఎవరైనా పేద విద్యార్థులు చదువుకోవాలంటే గ్రంథాలయాలకు పోయి చదువుకొని వారికి అవసరమైన పుస్తకాలను చదువుకొని ఉద్యోగాలు కానీ తెలివితేటలు కానీ సంపాదించుకునేవాళ్ళు. ఇవాళ రాను రాను మరి ఈ గ్రంథాలయాలు చాలా ప్రాముఖ్య పాత్ర ప్రోత్సహిస్తూ ఉన్నాయి కాబట్టి మనకు ఇప్పటికైనా పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే ప్రతి ఒక్క పుస్తకంని మనం ఉంచవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ నూతన కమిటీ ఏదైతే ఉందో డైరెక్టర్లు కావడానికి, చైర్మన్లు కావడానికి మీకు ఒక అవకాశం లభించింది. అవకాశం అనేది ఒక బాధ్యతతో కూడుకున్నది ఉంటుంది. ఆ బాధ్యత మనము విద్యార్థులకే కాకుండా గ్రంథాల పాఠకులకు అందరూ కూడా అందుబాటులో ఉండి దినదినం ఎన్నో మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇప్పుడే మా మిత్రుడు చెప్పిండు, ఈ గ్రంథాలయం గ్రేడ్ 1 గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలయంగా మార్స్తానని చెప్పి అడగకముందే మార్చిందంటే మీరు సంతోషపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను నూతన ఇలా గ్రంథాలయ శాఖ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బాధ్యత తీసుకోవడం పదవి తీసుకోవడం ముఖ్యం కాదు. ఆ పదవికి మనం బాధ్యతను వన్నె తెచ్చి పెట్టాలి. మీరందరూ తెలుసు, ఒక ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయాలి, ఒక సర్పంచ్ ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయాలి. ఇప్పుడు ఈ గ్రంథాలయ చైర్మన్ ఏదో తీసుకున్నామా ఇంట్లో ఉన్నామా కాదు, దాంట్లో ఒక మార్కు పడాలి. మనం ఏం మార్పు తెచ్చినాం, గతంలో ఏం మార్పు ఉండే, గతంలో మీ అందరు తెలుసు ఏదో బిల్డింగ్ ఉన్నది కానీ బిల్డింగ్లో వచ్చి కూర్చొని పోయేవాళ్ళే. కానీ అట్లా కాదు, మనం కొంత మార్పులు తీసుకురావాలి. ఇలా మన పదవికి వన్నె తేవాలి కాబట్టి ఎక్కడైనా కూడా మీరు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ, మిత్రులు ఇప్పుడే చెప్పారు, నేను కూడా పోయినసారు విద్యార్థులు నా దగ్గరకు వచ్చారు, అలా కొంచెం మీరు లైబ్రరీ అని
అంటే ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి మంచి అవకాశం. లైబ్రరీ అనే పాత్ర చాలా గొప్పది, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తూ ఉన్నాం, ఎన్నో దుర్మార్గాలు చూస్తూ ఉన్నాం. పేపర్లలో, టీవీల్లో చదవటానికి వీలు కానటువంటి, చూడడానికి వీలైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే. చదువు అంటే, చదువు అర్థం అంటే ఏబీసీలు నేర్చుకోవడము, కేజీ టు పీజీ, ఉద్యోగాలు, కాంపిటీషన్ మార్కులే కాదు. చదువు అంటే సంస్కారం. సంస్కారాన్ని నేర్పేది విద్య. అంటే తనని తాను సంస్కరించిన సమాజాన్ని నేర్పించేదే విద్య యొక్క అర్థం, పరమార్థం. అది అలా గాలికి పోయింది. అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన, పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది. అందుకనే మళ్ళీ మన సంస్కృతి నిలబెట్టుకోవాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది. ఈరోజు.
ఈరోజు షాద్ నగర్ గ్రంథాలయ గ్రేడ్ 1 శాఖ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారు, అదేవిధంగా కోదండరాం రెడ్డి సార్ గారు ఎమ్మెల్సీ, ఎక్స్ఎం ఎమ్మెల్యే ప్రతాపన్న గారు, మా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా నూతనంగా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన గ్రంథాలయ చైర్మన్ మా గురువు మదనమోహన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరూ, పాత్రిక సోదరులు, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క మున్సిపాలిటీ పుర ప్రముఖులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రంథాలయం గతంలో మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, శంకర్రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు సర్వర్ పాషను చైర్మన్గా చేస్తే అంచెలంచెలుగా ఈ గ్రేడ్ 1 గ్రంథాలయం రావడానికి కూడా అప్పుడు ఎన్నో యాక్టివిటీస్ చేసి రాష్ట్రంలోనే ఒక మంచి గ్రంథాలయం అనిపించడం జరిగింది. తర్వాత trs ప్రభుత్వం వచ్చినాక కూడా ఒక భవనం కూడా కట్టించడం జరిగింది. మరి ఈ యొక్క గ్రంథాలయం మనందరికీ తెలుసు, ఇదొక గ్రంథాలయం అంటే ఒక మంచి జీవితాన్ని నెలకొల్పి జీవితాన్ని మనం మలుచుకోవడానికి, మంచి మార్గంలో మలుచుకోవడానికి ఈ యొక్క భాండాగారం, విజ్ఞాన భాండాగారం అనొచ్చు మన గ్రంథాలయాల్ని. గతంలో మనం చూసుకుంటే ఇవాళ ఇంత